కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు కోనేరు సెంటర్లో రేపు సాయంత్రం జరగనున్న ఐక్య క్రిస్మస్. స్థానిక మచిలీపట్నంలో రేపు సాయంత్రం జరిగే ఐక్య క్రిస్మస్ కరపత్రాలను పలువురు సంఘ సేవకులు ఆవిష్కరించారు. కోనేరు సెంటర్లో ఆదివారం సాయంత్రం నిర్వహించే ఐక్య క్రిస్మస్ వేడుకలలో సంఘీయులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని క్రీస్తు సంఘ నాయకులు తెలిపారు. గత కొన్ని సంవత్సరాల నుండి నిర్వహిస్తున్న ఈ ఐక్య క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య ప్రసంగికుడిగా Hosanna Ministries Reverend John Wesley, ప్రముఖ సువార్త గాయకులు కల్పనలు పాల్గొని ప్రభు సందేశం తెలియచేస్తారని వారు తెలిపారు. ఆదివారం సాయంత్రం 6 గంటలకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సేవకులు థామస్ అబ్రహం, మేకా విజయ్ కుమార్, మత్తే భాస్కర్, వాల్టర్సన్, థామస్ నోబుల్ తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం పురజనులకు, అలాగే మచిలీపట్నం చుట్టుపక్కల ప్రాంతాల వారికి, అక్కడున్న అనేక క్రైస్తవ సంఘాలు, అలాగే క్రైస్తవ సమాజం అంతా కూడా అనాదిగా అనేక సంవత్సరాలుగా మరి కోనేరు సెంటర్లో మరి ఐక్యంగా కూడి క్రిస్మస్ కార్యక్రమాన్ని జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని ఈ 2025వ సంవత్సరంలో డిసెంబర్ 21వ తారీఖు అంటే ఆదివారం సాయంత్రం 5 గంటలకి కోనేరు సెంటర్లో మరి నిర్వహిస్తున్నారు. ఈ క్రిస్మస్ కార్యక్రమానికి మరి పట్టణంలో ఉన్న ప్రముఖులు, అలాగే ప్రజాప్రతినిధులు, అంతేకాకుండా ముఖ్యులైన అనేక మంది విఐపీస్ కూడా హాజరవుతారు. అన్ని క్రైస్తవ సంఘాలు, అన్ని క్రైస్తవ డినామినేషన్స్ సంబంధించిన నాయకులు, పాస్టర్సు, రెవరెండ్స్ ప్రతి ఒక్కరు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పట్టణం గురించి, అలాగే పట్టణ ప్రజల కొరకు ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దీవెనలు అందాలని చెప్పి మరి కోనేరు సెంటర్లో కూడి ప్రార్థనలు, అలాగే గీతాలాపన చేయటం జరుగుతుంది. క్రిస్మస్ సందేశాలు తెలియజేస్తారు. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా, ముఖ్య ప్రసంగికునిగా మన ప్రముఖ హోసన్నా మినిస్ట్రీస్ యొక్క దైవజనులు జాన్ వెస్లీ గారిని మరి ఆహ్వానించడం జరిగింది. అలాగే మరో ప్రముఖులు మరణాత విశ్వాస సమాజానికి చెందిన విశ్వప్రసాద్ గారిని కూడా మరి ముఖ్య అతిథిగా మరి ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మిత్రుడు, ఆయన యొక్క సేవలో రక్షణ పొందిన వడ్డే నవీన్ గారిని కూడా మరి ఈ కార్యక్రమంలో మరి వారు పాల్గొంటారు. వారి సాక్ష్యాన్ని, వారి అద్భుత సాక్ష్యాన్ని వారు పంచుకుంటారు.
ఈ ప్రోగ్రాం అంతట్లోనూ కూడా మరి క్రిస్మస్ సంగీతాలతో, క్రిస్మస్ పాటలతో మరి పట్టణ ప్రజలను అలరించడానికి, మరి దేవుని మహింపరచడానికి, స్తుతించడానికి కల్పన గారు, ఐడియా స్టార్ సింగర్ ఫేమ్, ప్రముఖ దక్షిణాది గాయని శ్రీమతి కల్పన రాఘవేంద్ర గారు కూడా విచ్చేయటం ఎంతో సంతోషం. వారి యొక్క సుమధుర గానాన్ని పట్టణ ప్రజలందరూ కూడా మరి విని ఆనందించాలని, దేవుని స్తుతించాలని, ఈ క్రిస్మస్ ఆనందాన్ని ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా పట్టణం అంతా కలిగి ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన దైవజనులందరూ కూడా యునైటెడ్గా కలిసి, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేయటం మరి ఎంతో శుభపరిమాణం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికీ ఆహ్వానం. ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. ఐక్య క్రిస్మస్ వేడుక, మన ఊరు మన పండుగ. డిసెంబర్ అనగా ఈ నెల 21వ తారీఖు ఆదివారం ఉదయము సాయంత్రము అందరూ కలిసి రావాలని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అనగా సాయంత్రము 5 గంటల నుండి కోనే సెంటర్లో బహిరంగ వేడుక జరుగును గనుక పెద్దలందరూ ఉదయాన్నే సమావేశం కావాలి. సాయంత్రం 5 గంటలకల్లా ప్రజలందరూ కూడా సమకూర్చబడాలి. ఎందుకంటే ఇందు ముఖ్య ప్రసంగికులు మరి జాన్ వేస్లీ గారు రాజమండ్రి నుండి వస్తున్నారు. అలాగే విశ్వప్రసాద్ గారు కూడా మరి విజయవాడ నుంచి వస్తున్నారు. తర్వాత నవీన్ గారు కూడా మరి ఇందులో ప్రసంగికులుగా రాబోతున్నారు. అలాగే ముఖ్య గాయకురాలు కల్పన గారు కూడా ప్రత్యేకంగా వచ్చి గానాలాపన చేయబోతూ ఉన్నారు. కనుక ఈ సదవకాశాన్ని పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రజలేమి, క్రైస్తవేతరులేమి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుచూ ఉన్నాను. ఇది మనందరి పండుగగా భావించాలి. ఏ భేదం లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందరూ ఆహ్వానితులే. ఎవరు కూడా ఇందులో మరి తారతమ్యాలు లేవు గనక అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
క్రిస్మస్ వేడుకకు మచిలీపట్నం మరి ఆ చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అందరికీ మేము ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతున్నామండి. ప్రతి ఏటా యేసు ప్రభువారి యొక్క జనన వేడుకలు, ఉత్సవాలు జరుగుతున్నాయి. మాకు అనేక మంది ముస్లిమ్స్ అలాగే హిందువులు కూడా చాలా చక్కటి ప్రోత్సాహం ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. మరొకసారి ఈ క్రిస్మస్ సందర్భంగా వారందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మచిలీపట్నంలో కొన్ని వందల మంది పాస్టర్స్, విశ్వాసులు వేల సంఖ్యలో ఉన్నారు. దయచేసి ఐక్య క్రిస్మస్ వేడుకకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మీకు అందరికీ ప్రకటిస్తున్నాం, రేపే 21వ తారీఖు, రేపు ఆదివారం సాయంత్రం, రేపు సాయంత్రం 6 గంటలకి గమనించండి, మనమందరం కూడా కోనేరు సెంటర్లో కూడుకుందాం. దేవుని మహిమ కొరకు అక్కడ మనం అందరం దేవుని స్తుతిద్దాం. మన మధ్యకు ప్రత్యేకంగా అంతర్జాతీయ ప్రసంగికులు వస్తున్నారు, అలాగే మంచి గాయకులు వస్తున్నారు. చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి మ్యూజిక్తో వారందరూ రాబోతున్నారు. కాబట్టి రేపు అనగా ఆదివారం నాడు 21వ తారీఖున సాయంత్రం కోనేరు సెంటర్లో మరి జరగబోయేటువంటి ఐక్య క్రిస్మస్ వేడుక మిమ్మల్ని అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ప్రభు యొక్క క్రిస్మస్ దీవులు మీ అందరికీ ప్రభు సమృద్ధిగా దయచేయను గాక. God bless you.
మచిలీపట్నంలో ఒక మంచి సమైక్యత ఉంది. ఏంటి అంటే ఏ మత పండుగలైనా అందరూ కలిసి ఉత్సాహంగా ఒకరికొకరు విషయం చెప్పుకోవటం అనేది ప్రతి సంవత్సరం వాడుకగా ఉంది. అలాగే ఈ సంవత్సరం క్రైస్తవులందరూ సమైక్య గ్రాండ్ క్రిస్మస్ అని కోనేరు సెంటర్లో 21వ తారీఖున సాయంత్రం 7 గంటలకు ఏర్పాటు చేయబడింది. దానికి సంబంధించి అనేక మంది అంతర్జాతీయ సేవకులు దేవుని గురించి, ఆ మోక్షాన్ని గురించి, మనిషికి శాంతి సమాధానం గురించి వివరంగా చెప్పగలిగిన దైవజనులు ఈ సభలకు వస్తున్నారు. కనుక మచిలీపట్నంలో ఉన్న అన్ని మతాల ప్రజలు హాజరవ్వండి. అందరం కలిసి మన దేశ సమైక్యత కొరకు మనం పాటుపడదాం, ప్రార్థన చేద్దాం. మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానం. అందరూ తప్పనిసరిగా రావాలని కోరుతూ ఐక్య క్రిస్మస్ తరపున మేమందరం మీకు ఆహ్వానం పలుకుతున్నాం.
21/12/2025 ఆదివారం సాయంత్రం కోనేరు సెంటర్లో ఐక్య క్రిస్మస్ వేడుక జరుగుతున్న సందర్భంగా స్థానిక సంఘాలన్నీ కలిసి నిర్వహిస్తున్నటువంటి యొక్క ఐక్య క్రిస్మస్ వేడుకకు మచిలీపట్నం పరిసర ప్రాంత ప్రజలందరినీ జాతి మత కుల భేదము లేకుండా అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఈ యొక్క వేడుకలో వారి యొక్క సందేశాన్ని అందించడానికి రాజమండ్రి నుంచి హోసన్న జాన్ వెస్లీ గారు వస్తున్నారు. అలాగే విజయవాడ నుంచి విశ్వప్రసాద్ గారు వస్తున్నారు. అలాగనే వడ్డీ నవీన్ గారు వారి యొక్క సాక్ష్యాన్ని వినిపిస్తారు. ప్రవీణ్ పగడాల గారితో కూడా ఆయన పరిచర్యలో పాలు పొంది స్నేహితుడిగా ఉన్నటువంటి ఆయన వారి సాక్ష్యాన్ని వినిపిస్తారు. మనందరినీ వారి యొక్క గానము చేత అలరించడానికి కల్పన గారు మన మధ్యకు వస్తున్నారు కనుక మీరందరూ పెందలకడని అనగా సాయంత్రం 5 గంటలకు కోనేరు సెంటర్కు విచ్చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.